హైదరాబాద్ నగరంలో చిన్నపిల్లలను విక్రయిస్తున్న ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. గుజరాత్లో చిన్నపిల్లలను కిడ్నాప్ చేసి ఇక్కడకు తీసుకొచ్చి అమ్ముతున్నట్టు పోలీసులు వెల్లడించారు. మొత్తం నలుగురు చిన్నారులను కాపాడారు. ఈ ఘటనకు సంబంధించి మొత్తం 11 మంది నిందితులను అరెస్ట్ చేశారు.
పిల్లలు లేని దంపతులను టార్గెట్ చేసి వారికి చిన్నారులను విక్రయిస్తున్న గ్యాంగ్ ను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. తల్లిదండ్రులతో లక్షల రూపాయల బేరం కుదుర్చుకుని నెలల పసికందులను ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొస్తోంది ఈ చైల్డ్ ట్రాఫికింగ్ ముఠా. గుజరాత్, అహ్మదాబాద్ నుంచి పేదల దగ్గర పిల్లలను తీసుకొచ్చి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్న వ్యవహారం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ గ్యాంగ్ ను పక్కా ప్లాన్తో వలవేసి పట్టుకున్నారు మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవలే కిడ్నాప్ ఘటనలు కలకలం రేపాయి. చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్న కొన్ని ముఠాల సభ్యులు వేరే రాష్ట్రాల్లో పిల్లలు లేని దంపతులకు వారిని విక్రయిస్తున్నారు. ఇక వేరే రాష్ట్రాల్లోనూ పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్న కొన్ని ముఠాలు తెలుగు రాష్ట్రాలకు తీసుకొచ్చి వారిని అమ్ముతున్నారు. ఇప్పుడు హైదరాబాద్ లో చిన్నపిల్లల్ని విక్రయిస్తున్న ముఠాను మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. ఈ కేసులో నిందితులు గుజరాత్ నుంచి చిన్నారులను హైదరాబాద్ కు తీసుకువచ్చి పిల్లలు లేని దంపతులకు వారిని విక్రయిస్తున్నారు. చైల్డ్ ట్రాఫికింగ్ కట్టడికి రంగంలోకి దిగిన ఎస్ఓటీ పోలీసులు నలుగురు చిన్నపిల్లల్ని రక్షించారు. వారిని గుజరాత్ నుంచి నగరానికి తీసుకొచ్చిన 11 మందిని అరెస్ట్ చేశారు. కోలా కృష్ణవేణి, దీప్తి, శ్రవణ్ కుమార్, ఆమ్గోత్ శారద, గౌతమ్, సావిత్రిదేవి, సంపత్ కుమార్ ఈ గ్యాంగ్ లో నిందితులుగా గుర్తించారు. వారి దగ్గర నుంచి పిల్లల్ని కొనుగోలు చేసిన నాగవెంకట పవన్ భగవాన్, రమాశ్రావణి, రమేష్, వినయ్ కుమార్, స్వాతిలను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీళ్లు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో చిన్నారులను విక్రయిస్తున్నట్టు గుర్తించారు పోలీసులు.
బేబీని విజయవాడకు 28 జనవరిలో అమ్మారు. సెకండ్ బేబీ 4th ఫిబ్రవరిలో అమ్మారు. థర్డ్ బేబీ 12th ఫిబ్రవరి అమ్మారు. Then this fourth బేబీని ఈరోజు మార్నింగ్ 25th ఫిబ్రవరి నాడు చేయాలని చూసినప్పుడు మన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పట్టుకోవడం జరిగింది. వీళ్ళంతా మంత్ ఓల్డే ఉన్నారు. 28 ఫిబ్రవరి, I mean 28 జనవరి నాడు వచ్చిన బేబీ వీళ్ళంతా కూడా అంటే జస్ట్ బార్న్ 3-4 డేస్లో ఉన్న పిల్లల్ని దూర ప్రాంతం నుంచి ప్రయాణంలో తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుంది.
ఈ మొత్తం వ్యవహారంలో హైదరాబాద్ కుత్బుల్లాపూర్కు చెందిన కృష్ణవేణి ప్రధాన నిందితురాలుగా గుర్తించారు. కృష్ణవేణికి 2015లో వివాహం జరిగింది. అయితే 2017లో పిల్లలు లేరనే కారణంతో భర్త నుంచి విడిపోయింది. మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్న కృష్ణవేణి తనకున్న పరిచయాలను ఉపయోగించుకుని నెలల పసికందులను అహ్మదాబాద్ నుంచి తెప్పించింది. స్థానికంగా పలువురు మహిళలతో ఒప్పందం కుదుర్చుకుని పిల్లలు లేని వారిని వెతికి వారితో బేరసారాలు చేసి విక్రయించడం మొదలుపెట్టింది. ఆడ శిశువును 2 లక్షలకు తీసుకొచ్చి 2.5 లక్షలకు అమ్ముతుండగా మగ శిశువును 4.5 లక్షలకు విక్రయిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు.
మన రాష్ట్రంలో ఉన్నటువంటి కోలా కృష్ణవేణి అనే ఒక మహిళతో ఈ విషయంలో సోషల్ మీడియా ద్వారా ఫ్రెండ్స్ అయ్యి ఇటువంటి ఇల్లీగల్ వేలో జస్ట్ బార్న్ బేబీస్ని అమ్మడానికి ట్రాఫికింగ్లో అక్కడి నుంచి గుజరాత్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి వీళ్ళు స్ట్రాటజీ ఎవాల్వ్ చేశారు. వీళ్ళు ఒక్కొక్క బేబీ బాయ్ కానీ గర్ల్ కానీ 2-2.5 lakh మధ్యలో అమ్మడం. బాయ్ కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది, 50-60,000. Then వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ కృష్ణవేణి అనే లేడీ ఇంకొక దీప్తి అనే ఒక లేడీతో కలిసి ఈ ఎంటైర్ ర్యాకెట్ని మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఈవిడ చేయడం జరిగింది ఈ పిల్లల్ని అమ్మే కార్యక్రమంలో.
ఈ ఘటనలో మరిన్ని విషయాలు వెలుగుచూడడంతో చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరించారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, పార్కులు, సినిమా థియేటర్లు వంటి జనసంచారం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఈ ముఠాలు తిరుగుతుంటాయని తెలిపారు. ఒంటరిగా ఉండే చిన్నపిల్లల్ని టార్గెట్ చేసి ఎత్తుకుపోతున్నారని, వేరే రాష్ట్రాల్లో ఆ పిల్లల్ని విక్రయిస్తుంటారని తెలిపారు. కాబట్టి పిల్లల్ని ఒంటరిగా వదలొద్దని, వారిపై ఓ కన్నేసి ఉంచాలని సూచిస్తున్నారు. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచిస్తున్నారు అధికారులు.